ఏలయనగా నమ్ము ప్రతివానికి, ప్రతివానికి అనే మాట నిజంగా చాలా బలమైన మాట. ఏదో అబద్ధాలు ఆడినోడినైతే రక్షిస్తాం కానీ వ్యభిచారిని ఏం రక్షిస్తామండి చెప్పండి? ఏదో దొంగనైతే రక్షిస్తాం కానీ నరహంతకుణ్ణి ఏం రక్షిస్తాము చెప్పండి అని అడిగేటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ బైబిల్ ఏం చెప్తుందనంటే వీడు వాడు అనే భేదం లేదు, చిన్న పెద్ద అనే భేదం లేదు, కులము మతము భేదం లేదు, డబ్బున్న వాళ్ళ పేదవాళ్ళ భేదం లేదు, ఇంకా మాట్లాడితే తెలివి గల వాళ్ళు తెలివి లేని వాళ్ళ భేదం లేదు, ఈ దేశమా ఇంకో దేశమా భేదం లేదు, అందమా అందం లేని వాళ్ళ భేదం లేదు. అందరికీ రక్షణ అవసరం. ఈరోజు నేను మీకు తెలియపరుస్తున్నాను, మా నాన్న అమ్మ దేవుణ్ణి నమ్ముకున్నారు కదా, చర్చికి వెళ్ళే వాళ్ళే కదా, మేమెందుకు అని మీరు ఒకవేళ అనుకుంటే నేను చెప్తున్నాను, మీరు కూడా సొంత రక్షకునిగా Jesus Christ ను అంగీకరించవలసిందే. అలా అంగీకరించినప్పుడు మాత్రమే రక్షణలో మీరు అలంకరించబడతారని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అందుకే.